Welcome to our channel Amma film studio. చాలామంది మగవాళ్ళు ఆడవారిని అణిచివేయడం మగతనం అనుకుంటారు. వారిని కొట్టి హింసిస్తూ చెప్పు చేతల్లో పెట్టుకోవడం మగతనం అనుకుంటారు. పెళ్లి చేసుకోవడమే మగతనమని కొందరు అనుకుంటారు. పిల్లలు పుట్టారు కాబట్టి అదే మగతనమని మరికొందరు అనుకుంటారు. ఎదుటివారిని పట్టించుకోకపోవడం మగతనం అనుకుంటారు. నన్ను మించిన వాడు లేడు కాబట్టి అదే మగతనమని ఇంకొందరు అనుకుంటారు. తనకు నచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు బ్రతకడమే మగతనం అనుకుంటారు. అవన్నీ రాతికాలం నాటివి. అసలు మగతనం అంటే భార్యను సరిగ్గా సుఖపెట్టడమే మగతనం అంటే. తల్లిదండ్రులను చివరి వరకు ప్రేమగా చూసుకోవడమే మగతనం అంటే. భార్యను అర్థం చేసుకుని ప్రవర్తించటమే మగతనం అంటే. పిల్లలతో స్నేహితుడిగా ఉండి వారి ఇష్టాయిష్టాలను తీర్చడమే మగతనం అంటే. ఎదుటివారి ఆపదలో ఉంటే సాయం చేసి ఆదుకోవడమే మగతనం అంటే. ఇక నుంచైనా పగ, ప్రతీకారం, కోపం, అహం, అసూయ ఇవన్నీ వదిలి ప్రేమ, కరుణ, జాలి, దయ, మానవత్వంతో మెలగాలని ఆశిస్తూ మీ శ్రేయాభిలాషి. జై హింద్. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.